చిన్న చిన్న అడుగులు, బుజ్జి బుజ్జి మాటలు చెబుతున్న కొడుకును చూసి సంబరపడ్డ గిరిజన దంపతులు రోజూ కైకిలి వెళ్ళి వచ్చాక కొడుకుతో ఆడుకుంటూ కష్టమంతా మర్చిపోయేవారు. కానీ తమ కొడుకు పెద్ద కష్టం వచ్చిందని తల్లడిల్లిపోతున్నారు. ఐదు పది కాదు, ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షలు ఖర్చు చేస్తే గాని బతకడని తెలిసి కన్నీరు మున్నీరవుతున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం బల్లు నాయక్ తండా వాసుడైన లావుడ్యా భూపాల్ కళావతి దంపతుల దీనగాథపై స్పెషల్ స్టోరీ. వారికి రెండేళ్ల మూడు నెలల కొడుకు అశ్విన్ ఉన్నాడు. A P deputy C M పవన్ కళ్యాణ్ అభిమానిగా కళావతి తన కొడుకును గబ్బర్ సింగ్ సినిమా పేరుతోనే గబ్బర్ అని ముద్దుగా పిలుచుకుంటుంది. సుమారు యాభై రోజుల క్రితం అశ్విన్కు జ్వరం వస్తే హుస్నాబాద్ హనుమకొండ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్సలో తగ్గినట్టే తగ్గి మళ్లీ నాలుగు రోజులకే జ్వరం వచ్చింది. దీంతో హనుమకొండ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు పలు వైద్య పరీక్షలు చేసి అశ్విన్ కిడ్నీ, మెదడు, కడుపులో కణితులున్నాయని హైదరాబాద్కు వెళ్లాలని సూచించారు. అప్పటికే లక్ష ఖర్చయిన వైద్యుల సూచన మేరకు కొండాపూర్లోని కిమ్స్లో చేర్చారు. పన్నెండు రోజుల వైద్య చికిత్సకైనా పది లక్షల బిల్లు ఆ దంపతులు ఇరవై గుంటల భూమి, కళ్యాణ లక్ష్మి డబ్బులతో కొన్ని గొర్రెలను అమ్మి వచ్చిన డబ్బుతో చెల్లించారు. కణితి షాంపిళ్లను పరిశీలించి తర్వాత ఆయనకు క్యాన్సర్ అని, ఇరవై నుండి ఇరవై ఐదు లక్షలు కావాలని, లేకుంటే బతకడం కష్టమని వైద్యులు తేల్చి చెప్పారు. ఇప్పటికే వైద్య ఖర్చుల కోసం భూమి, గొర్రెలు విక్రయించిన తాము రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితిలో అంత డబ్బు ఎక్కడి నుండి తేవాలని రోదించారు. నా కొడుకును రక్షిస్తే అవసరమైన వారికి నా కిడ్నీ ఇస్తా అని తండ్రి భూపాల్ వేడుకున్నాడు. A P deputy C M పవన్ కళ్యాణ్, cine hero Sonu Sood తదితర దాతలు తమ కొడుకును కాపాడాలని చేతులెత్తి వేడుకుంటున్నారు. దాతలు nine triple six eight four double two five nine నెంబర్కు సంప్రదించాలని సహృదయంతో కోరారు.
సార్ ఇరవై ఐదు గుంటలు ఆడ పదహారు లక్షలు అయిపోయింది సార్. అయితే రెండు సార్లు కీమో ఎక్కించారు. సరే బాపు, ఇప్పుడు తర్వాత కీమోలు అయిపోయినాయి, ఇప్పుడు ఆపరేషన్ ఉంది. నెక్స్ట్ ఆపరేషన్కి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతాయి బాబు. ఆపరేషన్ చేస్తే మీ కొడుకు బతుకుతాడు, లేకపోతే బతకలేడు అంటే ఓకే సార్ అంటే ఇప్పుడు సార్ నా దగ్గర ఏ ఒక్క రూపాయి డబ్బులు లేవు సార్. డబ్బులు లేక మొన్న పవన్ కళ్యాణ్ సార్, మన Andhra Andhra sir deputy C M పవన్ కళ్యాణ్ sir దగ్గర కూడా పోయినా సార్, కాకినాడ ఆడ కార్లో పోయినా సార్. తీసు కార్ కిరాయి తీసుకొని సోమత లేకపోయినా కార్ తీసుకొని పోయినా సార్. అయితే ఆడ పవన్ కళ్యాణ్ సార్ కొంచెం కలవలే సార్, వాళ్ళు రానియలే. అయితే లెటర్ ఇవ్వమన్నారు, లెటర్ రాసి ఇవ్వమన్నారు వాళ్ళ పోలీసు. ఇచ్చేస్తే వాళ్ళు ఇచ్చినరో లేదో తెలియదు సార్. ఎవరైనా నా కొడుకుకు బ్రతికించండి అని దాతలకు కోరుకుంటాను సార్. దేవునికి ఆ దాతలు ఎవరైనా ముందొచ్చి నా కొడుకుకు ఆపరేషన్ చేయించాలని చేయించాలని కోరుకుంటున్నాను సార్. ఇంకోటి సార్, సోను సూద్ సార్ అని అది అందరికీ కరోనా టైంలో అందరికీ సాయం చేసిండు సార్. ఆ సార్ కూడా కొంచెమైనా నా కొడుకుకు మీరు న్యూస్ చూసి నా కొడుకుకు బతికించడానికి కోరుకుంటున్నాను సార్. దయచేసి మీకు మీకు సార్ పవన్ కళ్యాణ్ సార్, దయచేసి నా కొడుకుకు ఎవరైనా ఉంటే దాతలకు వచ్చి నా కొడుకుకు ఆపరేషన్ చేయించి బతికించండి సార్. మీ రుణం ఎప్పటికీ సార్ నేను ఉన్నంత రోజులు సార్ మీ మర్చిపోను సార్. నా కొడుకు కొంచెం సాదుకోండి సార్. నా కొడుకు అంటే రెండున్నర సంవత్సరాలు సార్. అబ్బాయి అంటే చాలా ముద్దుగా ఉన్నాడు సార్. ఒక్కడే కొడుకు సార్, ప్రేమగా ఉండే. కానీ ఎవరైనా దాతలు ఉంటే సార్ మీ కాళ్ళ పడతా, మీకు మర్చిపోను సార్. ఎవరైనా దాతలు ఉంటే దాతలు ఉంటే నాకు ఆపరేషన్ చేసి కోరుకుంటాను సార్.
సంవత్సరాల బాబు సార్. బాబుకి క్యాన్సర్ వచ్చింది. డాక్టర్లు ఏమని అంటున్నారంటే ఇరవై ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు డబ్బులు కావాలని అంటున్నారు. దాంతో మేము చాలా తల్లడిల్లిపోతున్నాం సార్. ఎవరైనా దాతలు ఉంటే మా బాబుని కొంచెం ఏదో విధంగా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ఆపరేషన్ ద్వారానో ఏదైనా డాక్టర్లు ఉంటారు కదా, ఆపరేషన్ ద్వారానో లేక ఏదో ఒక విధంగా అయితే మా బాబుని కొంచెం సహాయం చేయాలని మేమైతే కోరుకుంటున్నాం సార్. మేము మా దగ్గర మేము కూలీ నాలి చేసుకొని బతికేటోళ్ళం సార్. కట్టెలు అమ్ముకొని బతికేటోళ్ళం సార్. ఎవరైనా ఉన్నా సరే ఏదో ఒకటి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.